అందరికీ నమస్తే, నేను మాధురి. ఫామ్కి వెళ్ళే రోజు ఉదయం కెమెరాలో ఒకసారి చెక్ చేస్తే సన్ రైజ్ అనేది చాలా బాగా కనిపించింది। రోజు బయలుదేరేసరికి చాలా లేట్ అయిపోయింది। సాయంకాలం ఐదింటికి వాతావరణం ఇలా ఉంది। నేను కార్ దిగి పార్వతమ్మ వాళ్ళతో మాట్లాడి చుట్టూరా కొన్ని మొక్కలు చూసి లోపలికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది। నేను ఇంటి దగ్గర నుంచి మిరపనారు తీసుకొచ్చాను। తర్వాత ఈ శంకు పుష్పం అని అంటారు కదా, బ్లూ పీ ఫ్లవర్స్ అని అంటాం కదా, అపరాజిత అని అంటాం కదా, ఆ మొక్క కూడా తీసుకొచ్చాను। మా ఇంటి దగ్గర చాలా ఉంటాయి, ఇవి రేపు నాటొచ్చులే అని చెప్పి పక్కన పెట్టాను। మేము డిన్నర్ కొద్దిగా తొందరగానే తింటాం కాబట్టి రాగానే ఇంకా చపాతీ చేయడం అయితే స్టార్ట్ చేశాను। కర్రీ ఏమో గుత్తి వంకాయ కూర ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాము। నేను ఎప్పుడు కాప్లీ వీట్ అని చెప్తుంటాం కదా, ఇది బన్సీ వీట్. బన్సీ వీట్ ఫ్లవర్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుంది। ఇది కూడా దేశవాళీ రకమే అన్నమాట। మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా, ఉదయాన్నే ఈ పక్షులు గ్లాస్ మీద కొడుతూ ఉంటాయి, ఆ సౌండ్తోనే మేము లేస్తాము అని। అరౌండ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తాయి ఇట్లా కొట్టడం। ఇంతకుముందేమో పెద్ద బర్డ్స్ కనిపించేవి, ఇప్పుడు చిన్న చిన్న పిచ్చుకలు కూడా కొట్టడం స్టార్ట్ చేశాయి। ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలు అయిందనమాట। నేను బయటకు వెళ్ళి మామిడి చెట్టు ఆకులు ఉంటాయి కదా, వాటి కింది భాగం అంతా కూడా చెక్ చేస్తున్నాను, పురుగులు ఏమైనా ఉన్నాయా। ఇదిగోండి పురుగులు కూడా అన్నీ చనిపోయాయి। ఇంకా నెక్స్ట్ మంత్ వచ్చేసి ఏదైనా మంచి ఇంకేదైనా స్ప్రే చేయించాలి, జీవామృతం కానీ అలాగా స్ప్రే చేయించాలి। ఇదిగోండి ప్రతి ఆకు కింది భాగంలో పురుగులు చూడండి ఎట్లా అతుక్కొని చనిపోయాయో। ఈ ఆకులకు అతుక్కున్నాయి కదా, మాకు అంతకన్నా ముందు కూడా తెలీదు ఇంత పురుగు ఉందా మామిడి చెట్లకు అని చెప్పి। ఇప్పుడిప్పుడే బంతి పువ్వులు పూస్తున్నాయి అన్నమాట। నేను ఫామ్కి వెళ్ళిన రోజు రాత్రి బాగా వర్షం పడింది. కంటిన్యూస్గా రాత్రంతా పడుతూ ఉదయం ఐదు గంటల దాకా పడింది। పొట్లకాయలు రావడం కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట। పసుపు తోటలో జీవామృతం అంతా చల్లిస్తున్నాను, ఎందుకంటే వర్షం పడింది కదా, బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది భూమి అని చెప్పి। మీరు బ్యాక్గ్రౌండ్లో వినొచ్చు, ఉదయం లేవగానే రకరకాల పక్షుల శబ్దాలు అయితే చాలా బాగా వినిపిస్తాయి।
నేను పసుపులో కలుపు తీయకూడదని అనుకుంటున్నా, ఎందుకంటే మొక్కలు బాగా పైకి వెళ్ళిపోయాయి, కింద మల్చింగ్ లాగా ఉంటుందేమో అని. ఒకవేళ అంతగా ఎక్కువైంది అనుకుంటే ఒక నెల తర్వాత తీద్దాంలే అని అనుకుంటున్నా। పసుపుకు మేము జీవామృతం తప్ప ఏవి స్ప్రే చేయమన్నమాట। ఆ జీవామృతం కూడా ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు మాత్రమే అట్లా చల్లుతుంటాము। జీవామృతమైనా సరే, లేదంటే ఉట్టి పేడ మూత్రం ద్రావణమైనా చల్లుతుంటాం। ఉదయాన్నే తోటంతా తిరిగితే మొక్కలు ఎట్లా ఉన్నాయో తెలుస్తుంది, మనకి వాకింగ్ అయినట్లు ఉంటుంది, మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పి పొద్దున్నే వస్తాను తోటలోకి। లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఆ ఊర్లోనే ఒక వాళ్ళ ఇంటి దగ్గర ముద్దమందారం చెట్టు తీసుకొని వచ్చిన అనమాట। వీళ్ళు నాటకుండా అట్లాగే పెట్టారు, ఇప్పుడు నాటిస్తున్నాను। ఇక్కడికి రాగానే నాకు ఒక సర్ప్రైజ్ అనిపించింది। నేను ఒక త్రీ వీక్స్ బ్యాక్ మీకు చూపించాను కదా, అరటి పిలకలు అయితే తీసుకొచ్చానని। నేను వాటిని చూసైతే ఇంకా అరటి పిలకలు రావనుకున్నాను। నాకైతే సర్ప్రైజింగ్గా చిన్నగా గ్రీన్ కలర్లో ఇట్లా చిన్న మొలక వస్తున్నట్టయితే కనిపించింది। ఒకదానికేమో సైడ్ నుంచి, దీనికేమో మధ్యలో నుంచే కనిపిస్తుంది చూడండి। ఇంకా నాకు చాలా సంతోషం అనిపించింది. అరే అరటి పిలకలు అయితే ఎలక్కే అరటి అయితే వచ్చింది అని అనుకున్నా। చనిపోయింది అనుకున్న మొక్క బ్రతికితే ఎంత సంతోషంగా ఉంటుంది కదా। లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఈ పండ్లను సరిగ్గా చూడలేదనుకుంటా, పపాయాస్ని ఉడతలు పక్షులే తినేసినాయి।
చీమలు ఇది
ఇంతకుముందు ఈ పపాయ చెట్టు కింద పడిపోయింది కదా, మళ్ళీ లేపి సపోర్ట్ పెట్టాము। ఈ పండు అయితే చెట్టు మీదే మాగిపోయింది, తినడానికి రెడీగా ఉంది కదా అని చెప్పి కట్ చేశాను। ఇంకా కొంచెం ఏమైనా ఇట్లా ఆరెంజ్ స్ట్రైప్ అట్లా వచ్చినవి కూడా తీసేస్తున్నాను అనమాట। మళ్ళీ వచ్చే వారానికి అవి పండిపోతాయి, మళ్ళీ ఇంకా అన్నీ పాడైపోతాయి కదా అని తీసేస్తున్నాను। లాస్ట్ వీక్ వచ్చినప్పుడు పుల్లటి మజ్జిగ స్ప్రే చేసామన్నమాట। అయితే ఈ అలహాబాద్ సఫేడా చెట్టు అంతా కూడా నల్లగా ఏదో బూజు పట్టినట్లు అయ్యిండింది। స్ప్రే చేసిన తర్వాత కొత్త చిగురు మాత్రం నీట్గా వస్తుంది। ఇంట్లోకి వచ్చి నేను బియ్యం నానబెడుతున్నా, కొన్ని బియ్యం, ఎందుకంటే నేను ఎన్ని రోజుల నుంచో పసుపు ఆకులతో ఒక స్వీట్ చేయాలి అని అనుకుంటున్నా। కరెక్ట్గా ఒక సంవత్సరం అయ్యింది మేము చిక్మగళూరు ట్రిప్కి వెళ్ళి. అక్కడ రీసార్ట్లో నేను తిన్నానమాట. పసుపు ఆకులోనే ఇట్లా Ela ada అనే ఒక స్వీట్ అనమాట। అది ఇంట్లో ట్రై చేద్దామంటే అస్సలు కుదరలేదు। ఇప్పుడైతే చేస్తున్నా। కొద్దిగా బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలన్నమాట. త్రీ టు ఫోర్ అవర్స్ అయితే. పొద్దున్నే ఇంకా ఏడింటికి ఏడుంపావు అయిందనమాట. ఏడుంపావుకి నానబెట్టాను, మధ్యాహ్నం చేయొచ్చులే అని చెప్పి। వాతావరణం చాలా ప్లజెంట్గా ఉండింది, అందుకని ఇంటి ముందు కూర్చొని పపాయ కట్ చేస్తున్నా। పపాయ కూడా చాలా చాలా తీయగా ఉంది। మనము ఒక చెట్టుకు వచ్చిన అన్ని పండ్లు కూడా తీయగా ఉంటాయని అనుకోలేము, ఎందుకంటే చెట్టు పైన మాగినవైతే ఆబ్వియస్గా తీయగా ఉంటాయి। ఇట్లా కొద్దిగా ఆరెంజ్ స్ట్రైప్ వచ్చిందిలే కట్ చేసుకుందాం తిందాము, ఇంకా తర్వాత ఒక రెండు మూడు రోజులు అయిన తర్వాత పండిపోతుంది కదా అని అనుకుంటే కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని తీయగా ఉండవు। అసలు చెప్పలేము ఎట్లా ఉంటుంది స్వీట్నెస్ అనేది। చూస్తుంటే చూస్తూనే ఉండాలి అనిపించే పువ్వు అయితే రైడర్ ఫ్లవరే। ఎంతో అందంగా కనిపిస్తుంది, దాని కలరే దాని స్పెషాలిటీ। లక్ష్మీనారాయణ ఏమో కొబ్బరికాయ తీయమని అడిగాను అనమాట. చాలా ఇబ్బంది అయిందనమాట, ఎందుకంటే చెట్టు పైన ఎండిపోతున్నాయి కదా, తీయడానికి చాలా కష్టంగా ఉన్నాయి। స్వీట్ చేయడానికి కొబ్బరి అవసరం, అందుకని ఫ్రెష్గా చెట్టు పైన ఎండిపోయిన కొబ్బరికాయని తీసి అప్పటికప్పుడు పీచు తీసి కొట్టాను। కొబ్బరి కూడా చాలా మందంగా ఉంది, తర్వాత తీయగా కూడా ఉన్నాయి కొబ్బరికాయలు। ఈ సంవత్సరం అయితే మేము అసలు బయట నుంచి కొబ్బరికాయ కొనలేదు। పసుపు ఆకులు తెంపడానికని చెప్పి పసుపు వేసిన ప్లేస్కి అయితే వెళ్తున్నాను। పొలంలో అటు ఇటు తిరగడమే చాలా ఎక్సర్సైజ్ అయిపోతుంది అనమాట।
పసుపాకులు తెంపాలని చెప్పాను కదా, మరి అల్లం తోటలోకి వచ్చింది ఏంటి అని అనుకుంటున్నారా? అల్లం తోటలోనే మధ్య మధ్యలో పసుపు చెట్లు కూడా వచ్చినాయి. ఎందుకంటే మేము ఇక్కడ లాస్ట్ టైం లకాడాంగ్ పసుపు వేసుకున్నాం కదా, అంత బాగా మేము ఒక్కొక్కటి తీసి తీసి మరీ చూసినాం. కానీ ఎక్కడో అక్కడ పిలకలు మిగిలిపోయినట్టున్నాయి భూమిలో. చాలా బాగా వచ్చినాయి. అల్లం తోటలో కూడా ఎక్కడ పడితే అక్కడ పసుపు అయితే వచ్చింది. వాతావరణం మాత్రం ఏ ఊటీలోనో ఎక్కడో ఉన్నట్టు ఉండింది. లైట్ డ్రిజ్లింగ్ అనమాట, మంచి డ్రిజ్లింగ్ అవుతూనే ఉంది వర్షం అట్లా చాలా బాగా ఉండింది. పసుపు చూడండి, అల్లమా పసుపా అన్నట్లుంది కదా. ఒక పక్క అల్లం, ఒక పక్క పసుపు. అల్లంలో పార్వతమ్మ గోవిందు కలుపు తీస్తున్నారు. కలుపు తీసిన తర్వాత అల్లం మొక్కలు అయితే బాగా కనిపిస్తున్నాయి. మధ్యలో పెసర్లు వేసుకున్నాం కదా, కొంచెం కలుపు కూడా వచ్చింది. ఆ పెసర ఆకుని మళ్ళీ కలుపు తీసి ఆ మొక్కల మధ్యలో వేస్తున్నారు. పసుపు తోటలో మనం పెట్టిన దానికన్నా న్యాచురల్గా అదంతకదే వచ్చిందే ఇంకా బాగా వచ్చినాయి అన్నమాట. అంటే మేబీ అక్కడే అంటే బాగా దుంప అక్కడే ఉండిపోతుంది కదా, మనమైతే ఒక్కొక్కటి నాటుతాం సీడ్. ఇది అట్లా కాకుండా పసుపు అనేది లోపల అట్లాగే ఉండిపోతే భూమిలో పిలకలు అసలు ఎన్ని పిలకలు వచ్చినాయో కింద నేను చూపిస్తాను అసలు ఎన్ని పిలకలు ఉన్నాయన్నది. కలుపు తీయక ముందుకైతే ఇక్కడ అసలు అల్లం ఉందా అన్నది కూడా కనపడకపోయేది, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్నది అల్లం పువ్వు అన్నమాట. మేము ఎప్పుడు అల్లం తోటలో పువ్వు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాం ఇట్లా ఫ్లవరింగ్. అయితే ఈ పువ్వును ఉంచాలా తీసేయాలా అని అసలు అర్థం అవ్వలేదు. మాకు ఈ సీడ్ ఇచ్చిన రైతుకు ఫోన్ చేసినా అతను లిఫ్ట్ చేయలేదన్నమాట. అతను ఎక్కడికో వెళ్ళారు అని చెప్పారు వేరే వాళ్ళని అడిగితే. ఈ వీడియో చూస్తున్న ఎవరికైనా తెలిస్తే అల్లం పువ్వును తీసేయాలా లేకపోతే అట్లాగే ఉంచాలా అని అన్నదైతే చెప్పండి. నేను ఇంకా వేరే రైతుల్ని కూడా కనుక్కున్నాను, వాళ్ళైతే పువ్వు తీసేయాలి అని చెప్పారు. నేను ఈ పసుపాకులను అయితే బాగా కడుగుతున్నా, ఎందుకంటే గోవింద్ ఆ రోజు ఉదయమే ఈ జీవామృతం అనేది చల్లాడు కదా, దానిపైన అక్కడక్కడ పడిందనమాట. యాక్చువల్గా అల్లం వేసిన దగ్గర అయితే జీవామృతం ఎక్కువ స్ప్రే చేయలేదు. స్ప్రే అంటే ఇట్లా చల్లాడు కదా పైనుంచి, ఎందుకంటే కలుపు తీసిన తర్వాత మళ్ళీ చల్దాంలే అని చెప్పి అక్కడ ఎక్కువ చల్లలేదు. అందుకనే నేను పసుపు తోటలో ఆకులు తెంపకుండా అల్లంలో వచ్చిన పసుపు ఆకులను మాత్రమే తెంపాను. అయినా కూడా బాగా కడుగుతున్నాను. అయితే ఇది ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే నానబెట్టాను. ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నా, ఉప్పు వేసుకున్న వాళ్ళు కూడా ఉప్పు వేసుకోవచ్చు, కొంచెం స్వీట్గా ఉంటుందని చెప్పి బెల్లం వేసాను. మా తోటలో వచ్చిన కొబ్బరికాయల టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టిన బియ్యాన్ని మిక్సీ పట్టుకున్నాను అనమాట. అంత తిక్కుగా ఉండకూడదు, తర్వాత అంత లూజ్గా ఉండకూడదు. నేను కూడా ఈ రెసిపీని యూట్యూబ్లో చూసే చేస్తున్నా, ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా, నేను కూడా బాగా సెర్చ్ చేసే చేస్తున్నాను.
ఇది ఆవిరి కుడుములాగే ఉంటుందన్నమాట, అంతే. నేను కొబ్బరిని కూడా మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేస్తున్నాను అనమాట. మనకు కొబ్బరి తురిమినట్లు కావాలి, కాకపోతే నాకు తురమడానికి అంత టైం లేదని చెప్పేసి మిక్సీలోనే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసిన అనమాట. దీంట్లోకి మనము బెల్లం కలుపుకోవాలి. నేనైతే బెల్లం పౌడర్ కలిపాను. బెల్లం పౌడర్ ఏంటంటే కొద్దిగా చప్పగా ఉంటుంది బెల్లం కంటే, అందుకని కొంచెం ఎక్కువ బెల్లం పౌడర్ అయితే కలుపుకోవాలి. లేదు అంటే మనం మోదక్లో వేసి పెట్టుకుంటాం కదా స్టఫింగ్, అట్లాగైనా కూడా మనము మనం స్టవ్ మీద కొంచెము నెయ్యి వేసి ఈ కొబ్బరి తర్వాత ఈ బెల్లము ఇట్లా బెల్లం పాకంలాగా వచ్చిన తర్వాత కొబ్బరి వేసి కూడా చేసుకోవచ్చు. నేను కడిగి మళ్ళీ క్లాత్తో కూడా తుడుస్తున్నాను అనమాట. మనం కడిగినప్పుడు ఎక్కడైనా దుమ్ము కానీ ఏదైనా పోనిది కూడా మనం క్లాత్తో తుడిస్తే నీట్గా పోతుందని చెప్పి క్లాత్తో తుడిచి కొద్దిసేపు ఆరబెడుతున్నాను. పసుపు ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. పసుపు ఆకులు ఇట్లా కొంచెం ఆరిన తర్వాత మనం ఆల్రెడీ ఇట్లా బియ్యపిండి బ్యాటర్ ఉంటుంది కదా, ఆ బియ్యపిండి బ్యాటర్ని వన్ ఆర్ టూ స్పూన్స్ ఇట్లా మధ్యలో వేసుకొని మనం ఆకుకు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఇట్లా ఆల్రెడీ పచ్చి కొబ్బరి, బెల్లము ఇవన్నీ తురిమినవన్నీ కూడా బాగా బైండింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నిటిని కూడా మధ్యలో పెట్టుకోవచ్చు. స్టఫింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతున్నారు. ఈ బియ్య పిండిని కూడా మనం కొంతమంది ఇట్లా మిక్సీకి వేసి వేసుకుంటున్నారు, లేదంటే కూడా మనం మోదక్కి ఆవిరి కుడుములకి ఎట్లాగైతే పిండి తడుపుకుంటున్నామో అట్లా తడుపుకొని కూడా చేసుకుంటున్నారు. జస్ట్ మనం ఇట్లా పసుపు ఆకును ఫోల్డ్ చేసేస్తే ఫోల్డ్ అయిపోతుంది అంతే, ఇంకా అతుక్కుపోతుంది. ఇట్లా బియ్య పిండి కొద్దిగా గమ్మి గమ్మిగా ఉంటుంది కదా, అతుక్కుపోతుంది. ఇది ఒక ఆరోగ్యకరమైన స్వీట్ అని చెప్పొచ్చు, జీరో ఆయిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో అసలు ఆయిల్ అనేదే వాడము, నెయ్యి అనేదే వాడము. మళ్ళీ పసుపు ఆకులో కానీ అరిటాకులో కానీ ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ ఆకుల్లో ఉండే మంచి లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కానీ, యాంటీ ఇన్ఫ్లామేటరీగా పనిచేసేవి కానీ, ఈ లక్షణాలు అనేవి ఆకులో ఎక్కువగా ఉంటాయన్నమాట పసుపు ఆకులో. అవి కూడా ఈ స్వీట్కి ఇట్లా పట్టి మంచి ఫ్లేవర్ని, తర్వాత మంచి హెల్త్ బెనిఫిట్స్ని అయితే మనకు అందిస్తుంది.
అయితే లకాడాంగ్ పసుపు ఆకులు మాత్రం చాలా చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉన్నాయి। కుండలో కింద వాటర్ పోసి స్టీల్ జల్లెడ ఉంటుంది కదా, నేనైతే స్టీల్ జల్లెడని ఇట్లా బోర్లా పెట్టి దీనిపైన ఇవి మనం ఆల్రెడీ స్టఫింగ్ పెట్టుకున్నాం కదా, స్టఫ్ చేసుకున్న ఆకులను అయితే పెట్టాను। ఎందుకంటే ఇడ్లీ కుక్కర్లో నాకు మధ్యలో ఇట్లా స్టాండ్కి పెట్టాలి, సరిగ్గా వస్తాయో రావో అని చెప్పి ఇట్లా అయితే ప్లాన్ చేసుకున్నా। ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం ఎన్ని కావాలిస్తే అన్నీ పెట్టుకొని మనము ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకోవచ్చు। నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికిచ్చాను। నేను కుండలో కదా స్టీమ్ బయటికి పోతుందని చెప్పి కొద్దిగా ఎక్కువసేపు పెట్టాను, కానీ అంత అవసరం లేదు, ఒక ట్వంటీ మినిట్స్ పెడితే చాలు। అసలు ఆ వాసన అయితే ఇల్లంతా వాసనే, అసలు పసుపు పసుపు వాసనే। అసలు మనం పసుపు తీస్తుంటే ఎట్లా భూమిలో నుంచి పసుపు తీస్తున్నప్పుడు వాసన వస్తుందో అదే వాసన అనమాట। ఇంట్లో అందరూ కూడా ఎంత మంచి వాసన అని అన్నారు। చాలా స్ట్రాంగ్ ఉంది అసలు। నేను రెస్టారెంట్లో తిన్నదైతే ఇంత స్ట్రాంగ్ ఫ్లేవర్ అయితే లేదు। మేబీ మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపి తీసుకొని వచ్చి చేసాం కాబట్టి అంత ఫ్లేవర్ ఉందో, లేదంటే ఈ లకడంగ్ పసుపు ఆకులే అంత ఫ్లేవర్ ఉన్నాయో మరి తెలీదు, కానీ చాలా చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉన్నాయి। ఇదిగోండి ఓపెన్ చేసిన తర్వాత అయితే ఇట్లా వచ్చింది, చాలా బాగుంది। యాక్చువల్గా నా నేను చేసింది అయితే కొంచెం స్వీట్నెస్ తక్కువ ఉంది। స్వీట్ బాగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు। వేడివేడిగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది। నాకైతే టేస్ట్ చాలా నచ్చింది। ఇది ఒక మంచి Healthy dessert అని కూడా చెప్పొచ్చు। అసలు ఏమి ఆయిల్ లేదు, మంచి ఆవిరి ఉడకబెట్టుకొని తిన్నాము। గిల్ట్ ఫ్రీ డెజర్ట్ అంటే అదేనేమో। పార్వతమ్మ వాళ్ళు మేము లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అల్లం తోటలోకి వచ్చి అల్లం పువ్వు అయితే తీస్తున్నాము। అల్లం పువ్వు నిండా వాటరే ఉందన్నమాట. ఇంకేం అసలు ఇట్లా మనం తీస్తుంటే స్క్వీజ్ చేసే కొద్దీ వాటరే వస్తుంది. అసలు దీంట్లో వాటర్ తప్ప ఏమీ లేదు। ఈ జింజర్ ఫ్లవర్ని టీస్ కానీ తర్వాత ఇంకే కొన్ని రెసిపీస్ కూడా చేస్తారంట, బట్ మనకైతే తెలీదు। మేమైతే ఫ్లవర్ తీసేస్తున్నాం। ఫ్లవర్ తీసేసినా కింద రూట్ నుంచి రావట్లేదు, పైన మాత్రమే వస్తుంది। ఇదిగోండి ఇట్లా తీస్తే ఇట్లా పైన ఒక ఫ్లవర్ వస్తుంది అంతే। అల్లం కూడా ఏం డిస్టర్బ్ అవ్వట్లేదు, పైకి రావట్లేదు। తీయడం అయితే తీస్తున్నాము। ఈ ఫ్లవర్స్ ఎందుకు వస్తాయి అని చదివితే మనకి వాతావరణంలో ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వస్తుంటాయంట. అంటే ఎక్కువ ఎండ ఉండడం, మళ్ళీ వెంటనే వర్షం పడడం, ఇలా ఉన్నప్పుడు వస్తుంటాయంట. ఇదిగోండి పసుపు చూడండి ఎట్లా వచ్చిందో, గుత్తులు గుత్తులుగా వచ్చింది కదా. ఇక్కడ కింద చూస్తే మీకు తెలుస్తుంది ఎన్ని పిలకలు వచ్చినాయో. సీతాఫలాలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇవి న్యాచురల్గా వచ్చే సీతాఫలాలు. ఇప్పుడు మనకు బయట మార్కెట్లో దొరికేవన్నీ హైబ్రిడ్వే వస్తున్నాయి. ఇవేమో అవంతకవే పడి మొలుస్తాయి అన్నమాట. అయితే ఎస్పెషల్లీ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ అనేది సీతాఫలాలకు చాలా ఫేమస్ అన్నమాట. మేము చిన్న ఉన్నప్పుడు భలే తినేవాళ్ళం. ఇది ఉడత చూడండి, ఉడత సగం తిని కింద పడేసింది. ఎంత బాగుందో పండు, కాకపోతే నేను టేస్ట్ చేయలేదు, ఎందుకో భయం వేసింది. అప్పుడే ఫ్రెష్గా తినేసి పడేసినట్టుంది. ఒక్కోసారి అంటారు కదా ఉడత తిన్నవి తినకూడదు అని, అందుకే ఇంక అట్లా పడేసాను. అంతకుముందు వారం వచ్చినప్పుడు మేము ఉలువలు రాగులు వేసుకున్నాం కదా. అయితే ఉలువలు చిన్న చిన్నగా రావడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఉలువలు అయితే చాలా బాగా వచ్చినాయి, కానీ రాగులు అయితే అసలు రాలేదు. మరి మేబీ ఒక వారం అయిన తర్వాత వస్తాయా ఏమో తెలీదు. ఇవైతే బాగా వచ్చాయి ఉలువలు. ఇప్పుడు సీజన్ కూడా అనమాట, ఉలువలు వేసుకునే టైం కూడా వచ్చింది కాబట్టి మంచిగా వస్తాయి. మా కంది తోటలో పూత రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవ్వరివి రాలేదు కంది పూత. నేనైతే ఎగ్జాక్ట్లీ రోహిణీ కార్తీ రోజు వేసాను అనమాట. అంటే మే థర్టీయత్ రోజు, మే థర్టీయత్ రోజు రోహిణీ కార్తీ స్టార్ట్ అయింది. ఆ రోజైతే వేసాను. ఇవి మరి ఏం సీడో నాకు తెలియదు, కానీ పూతలు బాగా వచ్చినాయి. తర్వాత బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయి. నేను పురుగు ఏమైనా ఉందా అని చెక్ చేస్తున్నాను. ఎందుకంటే కంది పూత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఇంకా అప్పటి నుంచే పురుగు విపరీతంగా స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకే ఖచ్చితంగా వార వారం మార్చి మార్చి ఏదో ఒకటైతే స్ప్రే చేసుకుంటుండాలి. ఇవి అలసందాలు, పెబ్బర్లు అని అంటాం మేము లోకల్గా అయితే. ఇవి కూడా బాగానే వస్తున్నాయి, బాగా పెద్ద పెద్దగా కూడా అయ్యాయి. కాకపోతే ఏంటంటే కంది మొత్తం పెరిగిపోతుంది. కంది మొత్తం పెరిగిపోవడం వల్ల ఇవి మొత్తం బుషెస్ మధ్యలో ఉండిపోయినాయి. కొన్ని కొన్ని చోట్ల కంది హైట్ ఎక్కువ ఉందన్నమాట. ఈ కంది చూసారా అసలు వెరైటీగా ఉంది కదా. ఈ కంది ఆకు అనేది ఈ మూడు ఆకులు కూడా రౌండ్గా ఉన్నాయి. కందికి జనరల్గా ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉంటాయి, ఈ ఆకుకు మాత్రం రౌండ్గా ఉంది.
మీరు పక్క పక్కన చూస్తే ఈ కంది ఆకు చూడండి, ఈ మూడు ఆకులు ఎట్లా ఎడ్జ్ షార్ప్గా ఉందో, ఈ దీనికి మాత్రం రౌండ్గా ఉంది। నేనైతే మొట్టమొదటిసారి చూడడం। మీలో ఎవరైనా ఇలాంటి కందిని చూసారా? ఎవరైనా చూస్తే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఇలాంటి కంది ఏంటి కొత్త వెరైటీ అని అనేసి। నేనైతే ఎప్పుడు చూడలేదు, ఆకులు ఎప్పుడు ఇట్లా షార్ప్గా ఉండడమే చూసాను। నాకైతే వింతగానే అనిపించింది। నేను తోట మొత్తం తిరిగి చూస్తున్నాను అనమాట। చూస్తే ఇది ఒక్క చెట్టు మాత్రమే వింతగా ఉంది। ఇక్కడ రెండు చిన్న పిచ్చుకలు భూమి మీదే కూర్చొని ఉన్నాయి। చాలాసేపు ఇట్లాగే కూర్చొని ఉన్నాయి। మేము అక్కడ తిరుగుతున్నా అవంతా అట్లాగే కూర్చొని ఉన్నాయి। అందుకే వీడియో తీశాను। ఇంటి నుంచి మిరపనారు తీసుకొని వచ్చినాం కదా, ఆ మిరపనారునైతే నాటేస్తున్నాము। పార్వతమ్మ నాటుతుంది। ఈ సంవత్సరం నేను కూరగాయల కంటే కూడా క్రాప్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేద్దామని అనుకున్నా। కూరగాయలు మనకి చాలామంది రైతులు మనకు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో। వాళ్ళ దగ్గర ఎట్లాగో తీసుకుంటానన్నమాట, వాళ్ళకు సపోర్టింగ్గా ఉంటుంది। తర్వాత ఎట్ the same time మనం వేరే క్రాప్స్ కూడా వేసుకోవచ్చు ఇంకా అని అనుకున్నా। కంది చేనులో వంకాయ నారు వచ్చిందనమాట। పోయిన సంవత్సరం మేము వంకాయ చెట్లు వేసుకున్నాం కదా, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడ్డట్టున్నాయి పొలంలో, ఆటోమేటిక్గా అవి కూడా వచ్చేసినాయి। అవే నారే తీసుకొని మేము నాటుకుంటున్నాం। మేము దేశవాళీ సీడ్ ముళ్ళ వంకాయ అని తీసుకొచ్చాం, కానీ ఒక్క ముళ్ళ వంకాయ కూడా రాలేదు, అసలు జర్మినేషనే లేదు। ఇంకా మావే ఇక్కడే పడి ఇక్కడే మొలిసినాయి అనమాట। ఇంకా వాటినే తీసుకొని వేసుకుంటున్నాం। మేము ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు తినడానికి కావాల్సినంత అని చెప్పి వేసుకుంటున్నాం। నేను ఈసారి మాకున్న భూమిలోనే రకరకాల పంటలు అయితే వేసుకోవాలనుకుంటున్నాను। రకరకాల పక్షుల శబ్దాలు అయితే వినిపిస్తుంటాయి। ఇక్కడికి వచ్చినప్పుడు అట్లా కొద్దిసేపు కూర్చొని చూస్తూ ఉంటాను అనమాట। తోటలో కొత్త రకం పక్షులు వచ్చినట్టున్నాయి, వింతగా సౌండ్లు ఉన్నాయని చెప్పి రికార్డ్ చేశాను। సాయంకాలం ఆరున్నర అయిందనమాట।
మేము ఊరికి బయలుదేరేసరికి సాయంకాలం ఏడయింది। వెళ్తూ వెళ్తూ ఆవులను చూసి వెళ్దామని చెప్పి ఇక్కడికి వచ్చాను। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం। అంతవరకు సెలవు।